Welcome to R5TV. నేను మీ దివ్య. తడమండలం గ్రద్దగుంట పంచాయతీలో ఉన్న కసిన్నార్ గండ్రిక ఎంపీపీఎస్ స్కూల్లో ఉన్న 1వ తరగతి నుండి 5వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఎం బాబు పుట్టినరోజు సందర్భంగా నోటు పుస్తకాలు, ప్యాడ్స్ అండ్ జామెంట్రీ బాక్స్, అలాగే English dictionary, copy writing books, అలాగే అన్నదానం పిల్లలకు పెట్టించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి శైలజ మేడం, కుప్పంపాటి కాటయ్య, కె రత్న తల్లిదండ్రులు కూడా పాల్గొనడం జరిగింది.
కాశీనాథ్ కంట్రీలో హెల్మెట్ స్కూల్ అంటే మీ స్కూల్ పిల్లలందరికీ ఈరోజు మీకు చదువుకోవడానికి ప్యాడ్లు, బుక్స్, డిక్షనరీ వగైరా వగైరా అన్నీ ఇప్పిస్తున్నారు. ఎందువల్లంటే మీ కాశీనాథ్ కంట్రీలో పుట్టి పెరిగి ఒక మంచి తనం చేయాలి, మంచి పని అనేది చేయాలనేసి ఉద్దేశంతో ఈరోజు బాబన్న తెలిసింది అందరికీ. బాబన్నది ఈరోజు పుట్టినరోజు. అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి బాబన్నకి.
మీరు రండి.
మేడం
మీరు
మేడం గారు రండి కదా మీరు.
ఇంకొక ఇద్దరు ఉన్నారు మేడం.
బాబు బర్త్డే సందర్భంగా మన కాశీనాథ్ కంట్రీలో ఎలిమెంట్ స్కూల్ దగ్గర ప్రతి పిల్లలకి అంటే 1 to 5, 5 వరకు, 5 వరకు మీకు స్కూల్కి సంబంధించి డిక్షనరీ, డైరీ, నెక్స్ట్ వచ్చి కాపీరైట్ బుక్స్, పెన్సిల్, ఎరేజరు, అట్లాగే ఫిఫ్త్ క్లాస్ వరకు జామెట్రీ బాక్స్ అండ్ ప్యాడ్స్ ఇచ్చారు కదా. కాబోయే రోజులు ఏమొస్తున్నాయి? 24 నుంచి హాలిడేస్ వస్తుంది. ఏం చేయాలి? చదువుకోవాలి. నెక్స్ట్ 1 నుండి వాళ్ళు 2 ప్రమోట్ అవ్వాలి. ఫిఫ్త్ క్లాస్ ఈరోజు ఎగ్జామ్ రాసినారు కదమ్మా, 6th AP model స్కూల్కి వెళ్ళాలి కదా, అక్కడ అన్నీ ఉంటాయి. అందుకోసం డిక్షనరీలో ఉండేటివి తెలియని పదాలు నేర్చుకోవాలి. వేసవి వస్తున్నాయి, బయట తిరగకూడదు, అర్థమవుతుందా? చెరువులకి గుంటలకి ఎక్కడ పోకూడదు. కాబోయే రోజుల్లో మీ అందరికీ అమ్మఒడి వస్తుంది.
డబ్బులు వస్తాయి. ఏం మేడం యూనిఫామ్ వేసుకోరా పిల్లలు?
వీళ్ళంతా న్యూ జాయినింగ్ అన్న, వీళ్ళంతా న్యూ అడ్మిషన్. ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ సంవత్సరానికి ఏంటంటే అందరూ అడ్వాన్స్డ్ గా చేసేసుకుంటున్నారు అనమాట. ప్రమోట్ అయ్యేదంతా అడ్వాన్స్డ్ గా ఉంది, ముందుగానే చేసేసుకుంటున్నారు. ఇప్పుడు సిక్స్త్ క్లాస్, వీళ్ళు ఫిఫ్త్ క్లాస్, మీరు సిక్స్త్ క్లాస్ కి రేపు పంపించేసారు, వీళ్ళు ఉండకూడదు ఇక్కడ. అదేవిధంగా ఫస్ట్ క్లాస్ కి వీళ్ళు జాయిన్ చేసుకోవాలి, సెకండ్ క్లాస్ కి వాళ్ళు, అంటే అన్ని క్లాస్ ని ప్రమోట్ చేసేయాలి.
మన అమ్మ నాన్నకు చెప్పి మన తమ్ముడున్నా అన్నున్నా చెల్లున్నా ఆల్మోస్ట్ ఆల్ మనకు తెలిసిన సర్కిల్లో మన పిల్లలందరినీ స్కూల్లో చేర్పించాలి.
అందువల్ల వీళ్ళు ఉండాలి.
అందరికీ మధ్యాహ్నం పూట మంచి భోజనం ఇస్తున్నారా ఇట్లదా? కిచ్చిలో ఇస్తున్నారా ఇట్లదా? గుర్తిస్తున్నారా? షూ, మీకు బెల్ట్, బ్యాగ్ అన్నీ మన గవర్నమెంట్ నుంచి అన్నీ వస్తాయి. అర్థమవుతుందా? రోజు ప్రతిరోజు స్కూల్కి రావాలి. స్కూల్కి వచ్చినప్పుడు ఉపాధ్యాయులు మేడం గారు చెప్పింది శ్రద్ధగా విని ఇంటికి వెళ్ళి చదువుకోవాలి. అర్థమవుతుందా? వచ్చేది ఎండాకాలం కాబట్టి వేసవి కాలంలో ఎక్కువ బయట తిరగకూడదు, గుంటలకి చెరువులకి అట్లా బయట పోకూడదు. అర్థమవుతుందా? శ్రద్ధగా 1 అవర్ పడుకున్నారా, ఎండ తగ్గిన తర్వాత బుక్ తెచ్చుకొని చదువుకున్నారా? థర్డ్ క్లాసులో మీకు కాపీరైట్ బుక్స్ ఇచ్చారు కదా అన్న, దాంట్లో లెటరింగ్ ఎట్లా రాయాలి, టైపింగ్ ఎట్లా చేసుకోవాలి, లైటింగ్ దాని గురించి చూడండి. నెక్స్ట్ ఏంటంటే డిక్షనరీ ఇచ్చారు కదా మా ఫిఫ్త్ క్లాస్లో, సిక్స్త్కి ప్రమోట్ అప్పుడు ఇంగ్లీషు నాలెడ్జ్ గురించి నాకు తెలుస్తుంది. స్లేట్ అట్లా ఇచ్చారు. గుడ్.